ఈరోజు ఈ దినము మనందరికీ తెలిసినటువంటి దినం. ముందుగా చదివించేస్తాను. మట్ల ఆదివారం గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? ఏదైనా ఒక విషయం ఒకసారికి 2 సార్లు 3 సార్లు చెప్తే దానికి ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంటుందని అర్థం. ఈ palmsunday గురించి 4 సువార్తలో కూడా ఏకదాటిగా రాయబడింది. దేవుని స్తోత్రం చెప్దాం. కొన్ని కొన్ని విషయాలు మత్తయి సువార్త, మార్కు సువార్త, లేదా లూకా సువార్త, యోహాను సువార్త అలాగ ఉంటుంది. కానీ ఈ palmsunday గురించి మత్తయి గారు రాశారు, లూకా గారు రాశారు, యోహాను, నలుగురు కూడా రాశారండి. ఒకే విషయం గురించి రాశారు. ఆ రెఫరెన్స్ కూడా మీకు ఒకసారి జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త 21 అధ్యాయము 1 నుంచి 18. మత్తయి సువార్త 1 అధ్యాయం 21 అధ్యాయం 1 నుంచి 18. మార్కు సువార్త 11 అధ్యాయం 1 నుంచి 11. లూకా సువార్త 19 అధ్యాయం 29 నుంచి 46. యోహాను సువార్త 12 అధ్యాయం 12 నుంచి 15 వరకు. మత్తయి సువార్త 21 అధ్యాయం 1 నుండి. తరువాత యెరూషలేము సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గరకు ఉన్న బెత్ఫగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులిద్దరిని చూచి, మీ ఎదుటున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితో ఒక గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని ఇప్పి నా యొద్దకు తోలుకుని రండి. ఎవడైనను మీతో ఏమైనా యెడల అది ప్రభునకు కావలసినదని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోలుపెట్టునని చెప్పి వారిని పంపాను. ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరినట్లు అది జరిగాను. అదేమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడు, గాడిదను భారవాహిక పసిపిల్లైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారుతో చెప్పుడి అనునది. శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకుని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను. జనసమూహంలో అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచిరి, కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగున పరిచిరి. జనసమూహములో ఆయనకు ముందు వెళుచుండిన వారును వెనుకొచ్చుండిన వారును దావీదు కుమారునికి జయము, ప్రభు పేరిట వచ్చు వాడు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలంలో జయము అని కేకలు వేయుచుండిరి. ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడెను. జన సమూహము ఈయన గలిలయలో నజరేతువాడు ప్రవక్త అయిన యేసు అని చెప్పిరి.
యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయము చేయవారిని అందరినీ వెళ్ళగొచ్చి రోకులు మార్చి వారిని బలను గువ్వలమ్మ వారిని పీఠమును పడద్రోసి నా మందిరం ప్రార్థనా మందిరం అనబడును అని రాయబడి ఉన్నది. అయితే మీరు దాని దొంగలు చేసిన వారిను గుడ్డివారును కుంటివారును దేవాలయములో ఆయన యొద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరచెను. కాగా ప్రధాన యాజకులను శాస్త్రులను ఆయన చేసిన వింతలను దావీదు కుమారునికి జయము అని దేవాలయంలో కేకలు వేయుచున్న చిన్న పిల్లలను చూచి కోపంతో మండిపడి, మీరు చెప్పుచున్నది వినుచున్నావా అని అడిగిరి. అందుకే యేసు, వినుచున్నాను, బాలురి యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింప చేస్తివి అన్న మాట మీరు వినడు చదవలేదా? కళ్ళు మూసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోక తండ్రి, ఉదయకాల సమయంలో ప్రభా, ఇదిగోనైనా యొక్క పరిశుద్ధమైన పవిత్రమైన ఓ అతి మహోన్నతమైన నామానికి వేలాది వందనాలు స్తోత్రాలు. ఓ ప్రభా, నీ వాక్యాన్ని మేము ఓ ధ్యానం చేస్తుండగా ప్రభా, నీ యొక్క మాకు ఏదైతే అవసరమో దాన్ని మీ నోటి మాట చేత మీ తలంపుల చేత మాతో మాట్లాడండి. నాకు మాకు కావలసిన ఆహారము ఏదైతే ఉందో దేని చేత మేము నేర్చుకోగలము, దేని చేత మేము సరి చేయబడగలము, దేని చేత మేము తృప్తి పరచబడగలము, దేని చేత మేము జీవించగలము, దేని చేత మా జీవితాలు కట్టుకోగలము, అటువంటి వాక్యాన్ని నాయన ప్రభు మాకు నేర్పించమని సహాయం చేయమని ప్రభు అని యేసు నామం పేరిట వేడుకుంటున్న పరమ తండ్రి. గట్టిగా ఒకసారి అందరూ ఆమేన్ చెప్తామా? ఒకసారి చేతులు పైకెత్తి దేవుని స్తోత్రం చెప్తామా? చెప్పాలి, హల్లెలూయా. ఏకే యేసు ప్రభు గారు ఈ లోకంలోకి వచ్చిన తర్వాత ఆయన 33.5 సంవత్సరాలు ఈ లోకంలో ఆయన జీవించారు. ఆయన సేవ చేసినటువంటి సంవత్సరాలు 3.5 సంవత్సరాలు. ఓకే, మనకి తెలుసండి, మనకు తెలీదా? యెరూషలేముకి ఆయన ఎన్నిసార్లు వచ్చారంటే 11 సార్లు వచ్చారంట. బట్ ఈ చివరి journey from Bethphage Bethany to Jerusalem, the journey of Jesus from Bethphage Bethany to Jerusalem లో ఉన్నటువంటి కొన్ని విషయాలు మనం ఈరోజు ధ్యానం చేద్దాం. ఈ జర్నీలో ఏం జరిగింది, ఈరోజు అసలు జరిగిన విషయం ఏమిటి, ఈ రోజుకి ఇంత ప్రాముఖ్యత ఏమిటి, అసలు ఈ రోజు ఒక క్రైస్తవుడు అన్న తర్వాత బయట వాళ్ళు అడుగుతారు, ఏంటండి పిల్లలంతా కలిసి ఆ విధంగా జై కొట్టుకుంటూ జై కొట్టు వెళ్తున్నారు, ఏంటి విషయం? రైట్, ఈరోజు నువ్వు నేను చెప్పాల్సిన బాధ్యత లేదా తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మర్చిపోతామండి, బైబిల్ చదువుతున్న 40 సంవత్సరాలు నేనే చదువుతూ ఉంటే కొత్త కొత్త విషయాలు తెలుస్తూ ఉంటున్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనం ఈ సండేని ఖచ్చితంగా తెలుసుకుందాం, అనేక మంది చెప్దాం. ఓకే, మనకి అందరికీ తెలిసిన విషయం, యేసు ప్రభు గారు బెత్ఫగే బేతనియా ఆ గ్రామానికి this is the last journey, the 11th time, అంటే 11వసారి ఆయన జర్నీని స్టార్ట్ చేశారు. 11వసారి ఆయన ఏం చేశారంటే ఆ బెత్పగే గ్రామానికి వచ్చారు. గ్రామానికి వచ్చిన తర్వాత అందరికీ తెలిసిన విషయమే, ఆయన వచ్చి ఒక ఇద్దరు శిష్యులను కేకేసి, అయ్యా మీకు ఎదురుగా ఉన్న గ్రామానికి వెళ్ళి అక్కడ కట్టబడి ఉన్న ఒక గాడిదను, గాడిద పిల్లను మీరు పట్టుకుని తోలుకుని రండి. అడుగుతారు వాళ్ళు, ఆ యజమానులు అడుగుతారు. ఆ యజమానులు ఏమని అడుగుతారంటే, ఏ ఎందుకు ఇప్పుతున్నావు అని అంటారు. అని అన్నప్పుడు ఇది ప్రభు నాకు కావలసి ఉన్నది అని చెప్పండి. దేవునికి స్తోత్రం. ఈ విషయాలు మీకు తెలుసు. ఇంతవరకు మన పాస్టర్లో లేకపోతే మన దైవజనులు ఎలా బోధించారంటే, తప్పు కాదు, తప్పు కాదు, కట్టబడి ఉన్న గాడిద ప్రసంగం అనేక సార్లు విన్నాం. కట్టబడి ఉన్న గాడిద అనగానే మనకేం గుర్తుకొస్తుంది చెప్పండి? మనకేం బోధించారంటే, కట్టబడి ఉన్న గాడిద అంటే, ఒరే నువ్వు పాపం చేత కట్టబడ్డావు, ఒరే నువ్వు త్రాగుడు చేత కట్టబడ్డావు, ఒరే నువ్వు వ్యభిచారం చేత కట్టబడ్డావు, ఒరే నువ్వు దొంగతనం చేత కట్టబడ్డావు, ఒరే నువ్వు అబద్ధం చేత కట్టబడ్డావు, ఒరే నువ్వు ఎలా కట్టబడ్డావు, దేవుడిని విడిపించడానికి ఈ రోజు వచ్చాడు. దేవుని స్తోత్రం. ఒక కోణం విన్నాం, ఈరోజు రెండో కోణం చెప్తాను విను. కట్టబడి ఉన్న గాడిద, ఒకసారి జాగ్రత్తగానండి. ఇప్పుడు గాడిదని కట్టారా ఇప్పేశారు చెప్పండి ఒకసారి. కట్టుంది, దేవుని స్తోత్రం చెప్పండి. కట్టుంది, గాడిద కట్టారు. ఈ గాడిదని కట్టబడిన గాడిద. ఇప్పుడు గాడిదని కట్టబడి ఉన్న గాడిద అంటే దానికి సరైనటువంటి భయభక్తులు దాన్ని నేర్పుతారా లేదా చెప్పండి ఒకసారి. హలో, ఇప్పుడు మా ఇంట్లో కుక్కపిల్ల ఉంటుందండి, దాన్ని వదిలేస్తే ఎలా ఉంటుంది, కట్టితే ఎలా ఉంటుంది? కట్టినప్పుడు అది నీ చెప్పు చేతుల్లో ఉంటుంది, నువ్వేం చెప్తావో దానికి అర్థం అవుతుంది, ఎక్కడ వెళ్ళాలో ఎక్కడ ఏం చేయాలో దానికి అర్థమవుతుంది. ఇప్పబండి గాడిదకి ఏమవుతుంది? రోడ్డు అంతా తిరిగే గాడిదకి ఏమవుతుంది? దేవునికి స్తోత్రం చెప్పు ఒకసారి. ఓ ప్రియమైన దేవుని జనమా, ఒకసారి ఈ గాడిద, నేను ఇప్పుడు చెప్పే ప్రసంగాలు తప్పని అన్నం, నేను అన్నం నేర్చుకోండి కొత్త కోణాన్ని. ఇప్పుడు ఈ కట్టబడిన గాడిదకి జాగ్రత్తగా వినండి, ఈ గాడిద తిరిగిపోతు గాడిద కాదు. ఆమేన్. ఈ కట్టబడిన గాడిదకి భయభక్తులు ఉన్నది. ఈ కట్టబడిన గాడిద, ఈ కట్టబడిన గాడిదకి ఎవరున్నారంటే యజమానుడు ఉన్నాడు. నేను బైబిల్ వాక్యాన్ని చెప్పను, లోపల ఉన్న మీరు తెలుసుకోండి. దాని యజమాను దగ్గరికి వెళ్ళండి అని అంట అని యేసు ప్రభు చెప్తారు. ఆ కట్టబడిన గాడిదకి యజమానుడు ఉన్నాడు. ఇది విప్పబడిన గాడిద కాదు, ఇది కట్టబడిన గాడిద, ఒక సంరక్షణలో ఉన్న గాడిద ఇది. దీనికి ఒక భయభక్తులు నేర్పినటువంటి గాడిద, దీనికి ప్రొటెక్షన్ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నేను ఆ భయంకరమైనటువంటి పాపపు సంఖ్యలు, వ్యభిచారం, దొంగతనం, ఆ కట్ల గురించి మాట్లాడట్లేదు. ఇక్కడ కట్టబడి ఉన్న గాడిద దేని చేత కట్టబడిందంటే యజమానుని యొక్క క్రమశిక్షణలో కట్టబడింది. స్తోత్రం.
అనగా ఈ కట్టబడిన గాడిద వాక్యము చేత కట్టబడ్డది. ఆమేన్. ఈ కట్టబడిన గాడిద ప్రార్థన చేత కట్టబడ్డది. దేవునికి స్తోత్రం. ఈ కట్టబడిన గాడిద దేవుని యొక్క పరిచర్యలో కట్టబడ్డది. దేవునికి స్తోత్రం. Yes yes. ప్రియమైన దేవుని జనగమా, గాడిద కోసం ఇంతవరకు నువ్వు విని ఉండొచ్చు, కొత్త కూడా విను. ఈరోజు యేసు ప్రభు గారు అటువంటి అంటే ఇంకొక మాట అన్నారండి, మీకు మార్కు సువార్త, లూకా సువార్త చదువుకోండి. ఆ గాడిద మీద ఎవ్వరును ఎప్పుడును కూర్చుని ఉండలేదు. అటువంటి గాడిద దేవుడికి కావాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు వదిలేసిన గాడిదకి ఎవడొకడు దాని మీద ఎక్కుతాడు. వదిలేసిన గాడిదని ఏదో బరువు దాని మీద పెడతా ఉంటారు, ఏదో బరువు పెడుతుంటారు. కానీ ఈ గాడిద ఎవ్వరు ఎప్పుడు కూడా ఎక్కలేదు, దాన్ని వినియోగించలేదు. ఆ గాడిద ఏ బరువు దాని మీద పెట్టబడి ఉండలేదు. అటువంటి గాడిదని దేవుడు ఎన్నుకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్దాం, గట్టిగానే చెప్దాం, హల్లెలూయా. ఓ ప్రియమైన దేవుని జనాంగమా, ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నువ్వు వాక్యము చేత కట్టబడి ఉంటే, ప్రార్థన చేత కట్టబడి ఉంటే, ఒక దైవజనుని సంరక్షణలో కట్టబడి ఉంటే, దానికి ఒక యజమానుడు ఉన్నాడండి సార్. ఆ గాడిదకి యజమాని అడిగి అప్పుడు తీసుకురండి అన్నాడు దేవుడు. యజమానుడు దాన్ని కట్టాడు. దాన్ని కట్టబడిన గాడిద, ప్రియమైన దేవుని జనాంగమా, అటువంటి గాడిద దేవుడికి కావాలి. స్తోత్రం. ఏంటి, ఏం జరుగుతుంది? యేసు ప్రభు గారు ఒక గాడిదని ఎన్నుకున్నారు. అమ్మా, బైబిల్లో గాడిద కోసం చాలా దిక్కులు రాయబడిందండి. ఎన్ని దిక్కులు అంటే నేను లెక్కట్లేదు, కానీ 140 నుంచి 100 లోపు ఉన్నవి. 140 నుంచి 100 లోపు, 200 లోపు ఉన్నాయి. ఈ గాడిదలు ఏమిటంటే ఆ రోజుల్లో ఈ గాడిదలు సంపదకి ప్రామాణికంగా కొలిచేవారు గాడిదల్ని, ఒంటెల్ని. అప్పుడు ఏంటంటే ఒంటెలు గాడిదలు ఎక్కువగా ఉంటే వాడు బాగా ఉన్నవాడు, ఒంటెలు గాడిదలు ఉంటేనే. అబ్రహాం అవనివ్వండి, యాకోబు అవనివ్వండి, యోసేపు అవనివ్వండి, ఆ తర్వాత వచ్చేటువంటి మిగతా వాళ్ళు అవనివ్వనండి, గాడిదలు ఒంటెలు. యోబు గారు అవనివ్వండి, 506 గాడిదలు అని ఉంటుంది యోబు గ్రంథంలో. 506 గాడిదలు. సంపదని కొలిచేటప్పుడు, వారి సంపదను కొలిచేటప్పుడు గాడిదల్ని లెక్కించేవారు. అంటే గాడిదలు ఉండడం అంటే మనం ఏదో తప్పుగా లెక్కేకండి. కానీ ఈ రోజుల్లో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, ఎవడన్నా తప్పు చేస్తే గాడిద ఏమంటాం మనం? చెప్పాలి. ఏమంటాం మనం? గాడిద, గాడిద కన్నా బుద్ధి లేదేంట్రా ఏమంటాం సార్? చెప్పాలి. ఏమంటాం మనం? గాడిద బుద్ధి లేదేంట్రా అంటే బుద్ధి లేని గాడిదని, బరువు మోసే గాడిదని, ఎందుకు పనికిరాని గాడిదని.
ఎంచబడుతున్న నిన్ను నన్ను ఆ దేవుడు కోరుకుంటున్నాడు. స్తోత్రం కలుగును గాక. ఈరోజు నువ్వు ఒక గాడిదివి, నేను ఒక గాడిదని. దేవుడు మనలాంటి వారిని ఈ యొక్క మధ్యాహ్న సమయంలో ఆయన కోరుకుంటున్నాడు. నమ్మితే దేవుని స్తోత్రం చెప్దాం. ఎస్, కరెక్ట్. ప్రియమైన బిడ్డ, నాలాంటి పనికి మాలిన వాడిని, ఎందుకు పనికిరానటువంటి వాడిని, అయ్యో ఎందుకు వీడి యొక్క భవిష్యత్తు ఏం పనికిరాదు, వీడి బ్యాక్గ్రౌండ్ ఎందుకు పనికిరాదు, వీడి యొక్క అని అనుకున్న మనల్ని దేవాతి దేవుడు తీసుకుని వచ్చాడు. స్తోత్రం. అడుగుతున్నాడంట, అది ఏంటయ్యా యజమానులు చెప్పండి, ఎందుకు చెప్తున్నారంటే ఇది అందరు చూద్దామా, ఇది ప్రభువునకు, అది ఇది ప్రభునకు కావాలి. ప్రియమైన సహోదరుడా సహోదరి, నీ జీవితంలో ఒకసారి క్వశ్చన్ వేసుకో, ఏంటి నా జీవిత విలువ ఏంటి? నా జీవితంలో ఉన్నటువంటి ఒక విలువ ఏమైనా ఉందా నాకు? నీ జీవితానికి ఏమైనా విలువ ఉందా? ఎన్ని సంవత్సరాలు దేవుడు నీకు ఇచ్చాడు? నీ ఆయుష్ ఎంత? ఎంతవరకు నువ్వు జీవించిన సంవత్సరంలో ఎంత విలువ నువ్వు సంపాదించుకున్నావు? ఎంత మంచి పేరు నువ్వు సంపాదించుకున్నావు? ఎంత మంచి నువ్వు పొందావు అని ఆలోచన చేస్తే, నా మట్టుకు నేను చూస్తే ఏ విధమైనటువంటి విలువ లేని బతుకు బతుకను. ఎప్పుడూ యేసు ప్రభునులో లేకముందు, లేకపోతే యేసు ప్రభు నమ్మకముందు అనుకోవచ్చు. యేసు ప్రభువుని గారిని ఎప్పుడైతే నువ్వు నేను నమ్మామో మన జీవితాలకి విలువ వచ్చింది. స్తోత్రం అంటున్నాడు ప్రభు. ప్రభు అంటున్నాడు, ఇది ప్రభు నాకు కావాలి. ఈరోజు అంటున్నాడు, ఓ ప్రియమైన సహోదరుడు సహోదరి, నీవు ప్రభునకు కావాలి. ఆమేన్ చెప్పండి. అప్పుడు ఆమేన్ చెప్పాలి. నీవు ప్రభునకు కావాలి, నన్ను వాడుకోనైనా, నన్ను వాడుకోనైనా, నీ పనిముట్టుగా వాడుకో, నీ పాత్రగా నన్ను వాడుకో. అప్పుడే మన జీవితాలకి విలువ. డబ్బులు సంపాదించిన విలువ కాదు, ఉద్యోగాలు వచ్చిన విలువ కాదు, మంచి పేరుంది విలువ కాదు, కోట్లు సంపాదించి విలువ కాదు. ఏదో ఒక రోజున అన్నీ కలిసిపోతాయి. ప్రియమైన దేవుని జనగమా, నీవు కనుక దేవునికి లోబడి, దేవునికి లోబడి కట్టబడి, నువ్వు వాక్యము చేత, ప్రార్థన చేత, దేవుని సేవకుల చేత, దేవుని పరిచర్యలో నువ్వు కట్టబడి ఉంటే దేవుడు ఖచ్చితంగా నిన్ను వాడుకును గాక. ఎస్, నీలాంటి వాడుకోవడానికేనండి ఈరోజు ఈ దినాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. నిన్ను చూస్తున్న దేవుడు, నిన్ను ఎరుగున్న దేవుడు, ఆ గాడిదని గూర్చి ప్రణాళిక కలిగి ఉన్న దేవుడు. ఆమేన్. ఈ రోజు పుట్టిన నిన్ను ప్రతి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరి మీద ఒక ప్రణాళిక ఉంది. కేకేస్తున్న నీ పేరు పెట్టి, అయ్యో ఓ ప్రియమైన బిడ్డ, నీ మీద నా కనుదృష్టి ఉంది, నువ్వు కమ్, నువ్వు రా నా దగ్గరికి, నిన్ను నేను వాడుకుంటాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. స్తోత్రం చెప్పండి గట్టిగాని. వస్తావా దేవుని దగ్గరికి?
వస్తావా దేవుని యొక్క సేవలో ఉండడానికి, దేవుని పరిచర్య చేయడానికి, దేవుడిని వాడుకోవడానికి నీ కనుక వచ్చినట్లయితే నిన్ను అందరూ వెలివేసిన, నిన్ను అందరూ చీకొట్టినా, నిన్ను అందరూ పనికి మాలిన గాడిది అన్నా, ఎందుకు పనికిరాని వాడు అని వెలివేసిన, దూషించిన, ప్రియమైన సహోదరుడా సహోదరుడి, నా దేవుడు, నువ్వు నమ్ముకున్న దేవుడు అంటున్నాడు, నువ్వు నాకు కావాలి. దేవునికి స్తోత్రం. నువ్వు నాకు కావాలి. నువ్వు వస్తావా దేవుని దగ్గరికి? ఆ గాడిద పిల్ల వచ్చారటండి. ఎప్పుడైతే గాడిద వచ్చిందో, ఇంతవరకు ఏ మనుషుడు ఎక్కలేని ఆ గాడిద యేసు ప్రభు గారు ఆ దాని మీద బట్టలు వేసి యేసు ప్రభు గారు ఎక్కారంట. దేవునికి స్తోత్రం. గాడిదకి విలువ వచ్చింది, అది స్తోత్రం కలుగునుగాక. ఎప్పుడైతే యేసు ప్రభు గారిని మనం చేర్చుకుంటామో, యేసు ప్రభు గారికి మనం లోబడతామో, యేసు దేవుణ్ణి మనం నమ్ముకుంటామో, అప్పుడే మన జీవితాలకి విలువ. అది ఈరోజు palmsunday యొక్క సారాంశం. దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి. palmsunday యొక్క సారాంశం అది. అప్పుడు ఏం చేస్తారంట, ఈ కట్టబడిన గాడిదని తీసుకొచ్చినప్పుడు ఈ మట్టలు ఉన్నాయే అమ్మ, ఏ మట్టలు? ఈత మట్టలు కాదండి, అక్కడ ఊరేగిస్తా. ఏ మట్టలు చెప్పండి అమ్మా, నేర్చుకుందాం. అంటే ఇక్కడ మనకి ఇక్కడ దొరకవు కాబట్టి ఈత మట్టలు పెట్టుకున్నాం, మనకు దొరకవు కాబట్టి. ఈ మట్టలకు కూడా చాలా చాలా ప్రాధాన్యత ఉంది. ఎందుకు మట్టలు వాడారంటే, ఆ రోజు ఆ కొండ దగ్గర, ఆ బెత్పగే కొండ దగ్గర ఉన్నప్పుడు అక్కడ ఉంటుంది, అక్కడ ఖర్జూరపు చెట్ల కొమ్మలు తోట దగ్గర ఉంటుంది అక్కడ మాట. ఇంటికి వెళ్తారు చదువుకోండి మీరు, నేను అన్ని చదివాను కాబట్టి నా మాటలు నేను చెప్పేస్తాను. అంతేకాదు, దీని ఖర్జూరపు మట్టలకి ఒక ప్రాధాన్యత ఉందండి. ఖర్జూరపు మట్టలంట యేసు సొలొమోను గారు దేవాలయం కట్టే ఆ సమయంలో సొలొమోను గారు దేవాలయం ప్రతి స్తంభం మీద ఈ ఖర్జూరపు గుర్తుంటుందంట. స్తోత్రం కలుగును గాక. అలా నాడంటే దేవుడు ఆ ప్రత్యక్ష గుడారంలో ఆ మోషే గారికి ఆ ప్రత్యక్షమైనప్పుడు కానీ, లేకపోతే సొలొమోను గారు కట్టిన దేవాలయం కానీ, మీరు యెహెజ్కేలు, నెహెమ్యా వాళ్ళు దేవాలయాలు నేను అన్ని చూశాను. మీ తర్వాత ఇంటికి చూసుకోండి అండి, మీకు జనరల్గా చెప్పేస్తాను నేను. మీరు నెహెమ్యా కానీ జెకర్యా కానీ చదివినప్పుడు ఆ దేవాలయం మళ్ళీ తిరిగి కట్టేటప్పుడు ప్రతి స్తంభం మీద ఏ గుర్తుందంటండి చెప్పండి? ఏ గుర్తుంది? ఖర్జూరపు మట్టల చెట్లు గుర్తులు ఉన్నాయి. అప్పుడు ఇంకా యేసుప్రభు గారు రాలేదు, అప్పుడు ఇంకా యేసుప్రభు గారు రాలేదు. అప్పుడే ఈ ఖర్జూరపు మట్టలు అంత విలువ. ఇంకోటి నేను చెప్పాలి, ఇంకా ఏంటంటే ఖర్జూరపు మట్టలు అనేటప్పటికీ నీతిమంతులు ఖర్జూర పశువు వలె మొవ్వు వేయుదురు. దేవుని స్తోత్రం. దానికి ఉన్న ప్రాధాన్యత. ఇంకా చెప్పాలంటే ఈ ఖర్జూరపు మట్టలకి ప్రాధాన్యత ఏంటంటే పర్ణశాల కట్టేవారంటండి. పర్ణశాల, గుడారాలు.
గుడారాలు కట్టుకునేవారు. ఎందుకంటే ఇజ్రాయేలీలు వారి జర్నీలో గుడారంలో మరి ఉండేవారు కాబట్టి దాని సాదృశ్యంగా ఏం చేసేవారంటే ఈ పర్ణశాలల పండుగ ఒక 10 రోజులు జరిగే ఈ పండుగలో ఇప్పటికీ జరుగుతుందండి. ఏం చేస్తారంటే పెద్ద కోటీశ్వరుడు అయినప్పటికీ వారి యొక్క భవంతులను వదిలిపెట్టేసి ఆ యొక్క గుడారాలు వేసుకుని, గుడారాలు దేనితో వేసుకోవాలంటే ఈ ఖర్జూరపు మట్టలతో వేసుకోవాలి. దేవుని స్తోత్రం చెప్పగలను. నేను గాడిద కోసం చెప్పేశాను. రెండోది చెప్పాలి. రెండోది ఖర్జూరపు మట్టల కొరకు చెప్పాను. అంటే ఎందుకు వాడాం సార్ అంటే ఖర్జూరపు మట్టలు అంటే దాని విలువ ఏంటో చెప్పాను నేను. బైబిల్ ఉన్న ప్రాధాన్యత ఏంటి, బైబిల్ ఉన్న ప్రాధాన్యత ఏంటి. అందుకని దానికి సాదృశ్యంగా వాళ్ళంతా కూడా ఏం చేశారంటే ఆ ఖర్జూరపు మట్టలు చేత పట్టుకుని కొమ్మలేమో రోడ్డు మీద పరుచుకుంటూ, బట్టలేమో ఆ యొక్క రోడ్డు మీద పరుచుకుంటూ ఈ యొక్క జర్నీ స్టార్ట్ అయింది. దేవునికి స్తోత్రం చెప్తాం, గట్టిగానే చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఓ ప్రియమైన దేవుని జనాంగమా, ఈ గాడిద మీద యేసు ప్రభు గారు ఎక్కారు. నేను మూడే మూడు విషయాలు చెప్తాను అనుకున్నాను. ఓ ఘట్టం అయిపోయింది. రెండో ఘట్టం ఏంటి? రెండో ఘట్టంలోకి వచ్చేద్దాం మనం. ఏంటి రెండో ఘట్టం ఏంటంటే, ఇప్పుడు యేసు ప్రభు గారు ఈ 11వసారి యెరూషలేము పట్టణం వస్తున్నారు. ఆయన ఒక గాడిద పిల్ల మీద ఎక్కి దాని మీద వస్తున్నారు. ఇప్పుడు గాడిద మీద వచ్చినప్పుడు వాళ్ళంతా ఏమని కేకలేశారు చెప్పండి ఒకసారి. ఇప్పుడు చెప్పండి, వాళ్ళంతా ఏమని కేకలేశారు? 4 సువార్తలు కూడా రాయబడింది మాట. ఒకసారి చూద్దామా? 4 సువార్తలు కూడా ఏం రాయబడింది చూడండి ఒకసారి. మత్తయి సువార్తలు ఏం రాశారు? ఏముందమ్మా? దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరట వచ్చేవాడు స్తుతింపబడు అని రాయబడింది. మార్కు సువార్త ఏంటి? మార్కు సువార్తలు ఏముంది అసలు? ఏమన్నారు అసలు? మార్కు సువార్త, మార్కు సువార్త 11వ అధ్యాయం తీయండి ఒకసారి, 11:9 కదమ్మా. మరియు ముందు వెళ్ళుచుండిన వారు వెనుకొచ్చుచున్న వారును జయము, ప్రభువు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో. మీరు చెప్పండి ఒకసారి, ప్రభువు పేరట వచ్చేవాడు అందరూ స్తుతింపబడును గాకనండి. ప్రభువు పేరట వచ్చేవాడు సర్వోన్నతమైన స్థలములలో జయము అనండి. సరే అనాలి అని రెండు సువార్తలు. మరి లోక తీయండి, తీయాలి. మనం ఏముంది మనము నేర్చుకుపోతే ఎలాగా? లూకా సువార్త 19వ అధ్యాయం ఏమి రాశారు? 37వ వచనం.
37వ వచనం, ఒలీవల కొండ నుండి దిగుచోటికి ఆయన సమీపించినప్పుడు శిష్యుల సమూహమంతయు సంతోషించుచు ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములో మహిమయు ఉండునుగాక. యోహాను సువార్త 12 13వ వచనం, 13వ వచనం. ఖర్జూరపు మట్టలు పట్టుకుని ఆయన్ను ఎదుర్కొనబోయి జయము, ప్రభువు పేరట వచ్చుచున్న ఇజ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేసిరి. సీయోను కుమారి భయపడకుము, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చుచున్నాడు అని రాయబడి ఉన్న ప్రకారము యేసు ఒక చిన్న గాడిద. ఏమర్థమైందండి మీకు? 4 సువార్తలు తీయించాను, ఇంకోటి తీయింతానే. జకరియా 9:9 తీయండి. జకరియా 9:9, జకరియా 9:9. ఎందుకంటే ఇవి ఏదో ఒట్టి మాటలు కాదు చెప్పి ఏమిని. సీయోను నివాసులరా ఉల్లాసించండి, సంతోషించండి, ఉల్లాసంగా ఉండండి. ఎవరమ్మా? నీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడనై గాడిద పిల్లను ఎక్కి. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి, గట్టిగా స్వరం ఎత్తండి ఒకసారి. హల్లెలూయా. ఇది ప్రవచనము నెరవేరినట్లుగా. ఆమేన్. జెకర్యా గారు ప్రవచించారు సార్. ఈ రోజు ఏం జరుగుతుందో, ఈ రోజు ఏం జరగబోతుందో యేసు ప్రభు గారు పుట్టక ముందే 500 సంవత్సరాలకు ముందు, యెషయా గారు అయితే 750, జెకర్యా అయితే 500 లెక్కది. 500 సంవత్సరాల క్రితం ఈ రోజు ఏం జరగబోతుందో ముందుగానే రాశారు. అదే యేసు ప్రభు గారు జ్ఞాపకం చేస్తున్నారు. ఈ రోజు గురించి అయ్యా ప్రవక్తలో రాశారు, ఇదిగో ఎవరంట ఆయన చెప్పాలి, ఎవరంట ఆయన? ఆయన ఎవరు? అందుకే నాలుగు సువార్తలు చదివించాడు. ఇదిగో నీ రాజు అనండి ఒకసారి. ఇదిగో ఏ రాజు? ప్రభు పేరట వచ్చు రాజు. మళ్ళీ చెప్పాలి, ప్రభు పేరట వచ్చు రాజు. ఈరోజు ఒక సత్యాన్ని తెలుసుకుని వెళ్ళాలి.
ఇప్పుడు యేసు ప్రభు గారు ఈ లోకంలో పుట్టినప్పుడు ఆ జ్ఞానులు అన్నారు, ఒక నక్షత్రం బయట వచ్చింది, ఒక నక్షత్రం కనపడింది. తూర్పు దేశపు ఆ జ్ఞానులు ఆ నక్షత్రాన్ని చూసి అలాగా యెరూషలేము వచ్చేసి, ఎక్కడికి వచ్చి? యెరూషలేము వచ్చి ఆ హేరోదు రాజు గారి ఇంట్లో వెళ్ళి అన్నారు, హేరోదు రాజు గారిని, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా? హేరోదు రాజు గారికి భయం వచ్చింది. ఏయ్, నేను కదా రాజుగారిని, ఇంకెవడు రాజు, మీకు తెలుసా విషయాన్ని అని ఆ హేరోదు రాజు అందరితో చేయించి 2 సంవత్సరాల లోపు గల పిల్లలందరూ చంపించేసిన రాజు. ఆ రాజు 2 సంవత్సరాల పిల్లల్ని చంపించిన రాజు. ఆ టైంలో యేసు ప్రభు రాజుగా పుట్టారు. ఆయన హేరోదు రాజు వెళ్ళిపోయారు సార్. యేసు ప్రభు గారు జాగ్రత్తగా చూడండి ఒకసారి. ఆయన పుట్టిన తర్వాత ఈ 30 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆ హేరోదు రాజు గారు లేరు, మరొక హేరోదు రాజు గారు వచ్చారు. ఆ హేరోదు రాజు గారు ఈయన సంగతి ఏంటి? భయంకరమైన క్రూరుడు, భయంకరమైన క్రూరుడు. ఎందుకంటే తన కడుపును పుట్టిన బిడ్డలే చంపేసిన పనికి మల మూర్ఖుడు, సొంత భార్యను చంపేసిన మూర్ఖుడు. అలా కాదు, మరి ఏం చేశాడంటే ఆ తమ్ముడు లేదా అన్నల్ని చంపేసేసి వాళ్ళ భార్యని తెచ్చిపెట్టుకున్నటువంటి భయంకరమైన మూర్ఖుడు. అప్పుడు ఆ రాజు కాలంలో ఈ ప్రజలంతా రాజును చూశారు. రాజును చూసి అయ్య బాబా ఇదేంటి, ఇది ఈ పరిపాలనలో ఉన్నాం మేము అని అనుకుని ఉంటారేమో. కానీ వాళ్ళంతా అన్నారు, ఏమన్నారు? ప్రభు పేరట వచ్చు రాజు. దేవునికి స్తోత్రం. ప్రభు పేరట వచ్చే రాజు ఆయన. ఆయన రాజులకు రాజు, రాజుగా ఈ లోకానికి వచ్చాడు. స్తోత్రం. మీరు అనుకోవచ్చు సార్ ఏంటండి, అవును కరెక్టే. ఒకసారి మనం ఆలోచన చేస్తే ఒకప్పుడు నీకు నాకు హలో జోగిని వ్యవస్థ. అమ్మా ఏ వ్యవస్థది చెప్పండి, ఏ వ్యవస్థ? జోగిని వ్యవస్థ ఉండేది. బానిసలుగా బతికే నువ్వు నేను ఒక మిషనరీ వచ్చి right to education, right to act చట్టం తెచ్చాడు కాబట్టి ఈరోజు మనందరం చదవగలుగుతున్నాం. స్తోత్రం చెప్పు. తెచ్చింది ఎవరు? Christian missionary. దేవుని నమ్ముకున్నాడు, వచ్చింది బయటికి. ఆ వచ్చిన తర్వాత ఆ తర్వాత ఈ రోజు మనం అందరం చదవగలుగుతున్నాం. ఒకప్పుడు ఆడవాళ్ళు బయటికి రాకూడదు, ఆడవాళ్ళు ఇంట్లోనే ఉండాలి, ఆడవాళ్ళు చదువుకోకూడదు, ఆడవాళ్ళు బయటకు రాకూడదు అని చట్టం చేసినటువంటి ఈ రాజ్యంలో ఒక క్రిస్టియన్ మిషనరీ లండన్ నుండి వచ్చి అలా కాదు, అందరికీ చదువు కావాలి, స్త్రీలకి సమాన హక్కు కావాలని చట్టం తెచ్చిన వాడు ఒక క్రిస్టియన్ మిషనరీ. స్తోత్రం చెప్తాం గట్టిగాని. మన రాజు ఏంటంటాడండి? నీతిపరుడు. స్తోత్రం చెప్తాం గట్టిగాని. మన రాజు ఎవరంటమ్మా? నీతిపరుడు. రెండోది రక్షణ కలిగిన వాడు. మూడోది దీనుడు. అది మన రాజు యొక్క లక్షణాలు. ఒకసారి ఆలోచన చేయి.